అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఐదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ గురువారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయన్ వచ్చేదో చూతాను అలాగే నక్షత్రం పరంగా ఏరంగోడి ఏరంగోడి మీద గెలుస్తుందో చూతాను జాముల ప్రకారంగా కూడా ఏ రంగోడి మీద గెలుస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోలు ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరికి చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్స్నల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా లింకులు కూడా ఉన్నాయి ఇంటర్స్నల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అండి అలాగే కొంచెం బ్యాక్గ్రౌండ్లో పక్షులు చేద్దాం అలాగే వెహికల్ సౌండ్ అయితే వస్తుంది అది పట్టించుకోమాకండి సో ఇంకా మనం వచ్చేసరికి లెట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మొత్తం మనకి ఉత్తరా నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్దండి దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి కాగ అనేది కోడి డాగ పింగళ మీద విజన్స్ చేస్తుంది అలాగే తెల్ల బోర కలిగిన డాగ్ వచ్చేసరికి నల్ల సవల మీద విజన్స్ చేస్తుంది కోడి అనేది నెమల మీద విజన్స్ చేస్తుంది అలాగే తెలుపు గల డాగ్ వచ్చేసరికి ఏంటంటే డాగ అలాగే తెల్ల చంపల కలిగిన డాగ్ మీద అయితే చేస్తుంది మనకు వచ్చేసరికి సో ఇవ్వండి ఉత్తర నక్షత్రంలో గెలిచే ఓడేవి సో మనకైతే ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలట్ అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి అండి మనకైతే ఏంటంటే ఈరోజు మొత్తం ఒకటే నడుస్తుంది కాబట్టి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకొని మీరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట వేసుకునే వాళ్ళు వేసుకోండి మీరు అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డివామింగ్ టాబ్లెట్స్ ఒక్క టాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి అలాగే మన దగ్గర వంద టాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది యాభై టాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి సో ఎవరికి కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సామినేషన్ కిట్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి ఒక కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయ్యి ఉండేది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి ఈ కిట్ అనేది ఏంటంటే తెలియని వాళ్ళకి చూస్తున్నాను మనకి పందెంలో పుంజులు ఉంటాయి కదా కాళ్ళు పడిపోయి రెక్క జారిపోయినాయి నడుములు జారిపోయినాయి ఉంటాయి కదా వాటి దగ్గర నుంచి స్పెర్మ్ వీరియం అనేది కలెక్ట్ చేసి మన పెట్టలకైతే ఎక్కిస్తాము సో దానికోసం ఈ కిట్ అనేది వాడతామండి ఇది అనేది ఏంటంటే మనకి గుర్తుపెట్టుకోండి సింగిల్ కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ వాడుతుంది మీరు ఎన్ని కిట్లు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదే ఉండిది ఒకదానికైనా అదే పది పెట్టుకున్న అదే సో కావాల్సిన వాళ్ళు నాకు నెంబర్ కాల్ చేయండి ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకి ఇది తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండేది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే డాగ పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది దీంట్లో మనకి చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ పింగల ఎర్ర సేతు ఎర్ర మైల ఎరుపుని మించిన బర్రెల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువ ఎర్రపూల ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక మనకి కోడి కాకి నల్ల మైల నెమల పచ్చకాకి కాకి నెమలి నల్లకక్కరాయి నల్ల బొట్ల నల్ల నల్లబూర పచ్చకాకి నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఈ చూపులు ఓడిపోతాయి ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే గనక కోడి కాకి డాక నల్లకట్టు రసంగి కోడి నల్లమైల గట్టి కాకి రంగు మైల నల్లమైల కాకి డాక కోడి పచ్చకాకి డాక కోడి రసంగి కోడి మైల ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి పింగల గౌడు నెమలి పిచుకు బోర నెమలి అలాగే శుద్ధ నెమలి కాకి నెమల పింగల నల్లబొట్ల సేతువ ఎర్రబొట్ల సేతువ నెమ్మలక్రాయి కోడి కక్కరయి పిచుకవన్నీ గోడు నెమలి అబ్రాసు ఇవన్నీ ఈ జాములో చూపులు ఓడిపోతాయి ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కానీ కాకి డాగ కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎరుపు మించిన నెమలి పరల ఎర్ర అబ్రాసు శుద్ధ డాగ నెమలి పర్ల కినామలు శుద్ధడాగా పసింగల కాకి ఇవన్నవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి బెంగళ కోడి మైల కోడి మైల కోడి ఎర్ర మైల గంధ బొట్ల ఎర్ర సేతువ గంధ బొట్ల తెల్ల తెల్లకక్కరాయి కోడి చూపు రసంగి ఎర్ర మైల రంగు మైల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండేది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాకి బెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్దండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నల్ల నల్లపర్ల నల్ల బొట్ల సేతువ గౌండ్ నెమలి నల్లకట్టు రసంగి నల్లకక్కరాయి నల్ల మైల కాకి పెట్టమారు ఇవనేవిజాలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కోడి డాగ ఎర్ర కక్కరాయి ఎర్ర మైల ఎర్రబొట్ల సైతం కోడి రసంగి కోడి పింగల ఎర్ర అబ్రాసు గేరువా ఇవనేవి ఈ మనకొచ్చేసరికి మనకు వచ్చేసరికి చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి నాలుగో జాములు గెలిచేవి ఓడేవి ఇవి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనకి ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడి డ్యాములు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి అలాగే నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ తెల్ల కక్కరాయి పసింగల అబ్రాసు నెమలి పర్ల తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి ఈ జాములో మనకి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కాకిడాగ కాకి డాగ పర్ల గట్టి డాగ పెంగల నల్ల నెమలి నల్ల అబ్రాసు గట్టి కాకి నెమలి శుద్ధ డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకు సో ఫ్రెండ్స్ మరి ఇవన్నీ గెలిచేవి ఓడేవి ఐదో జాములో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరోజాము ఇది ఉదయం ఆరు సారీ సాయంకాలం ఆరింటిగా నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే ఎర్రపూల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక డాగ ఎర్ర బొట్ల సేతువ సుత్త డాగ కోడి డాగ కోడి ఎర్రకరాయి కోడి పింగల కోడి రసంగి ఈ జాములు చూపులకి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి నల్లగట్ట అబ్బ్రాసు నెమలి అబ్రాసు బాగా పసింగల కాకులు అలాగే కట్టు కాకులు ఇవనేవి ఈ జాములో చూపులకి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి ఆరోజాలో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కోడికాకులు కోడి కాకి కనుక వాడుకుంటే కోడి కాకి వాడుకుంటే చూపులకి ముసుక్కి మనకి చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిడాగ కోడి కాకి నల్లకట్టు రసంగి నల్లమేల పచ్చ కాకిడాగ ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే గనక నెమలి పింగల గోడి నెమలి ఎర్ర నెమలి ఎర్ర అబ్బ్రాసు ఎర్ర పింగల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ఈ జాములు ముసుక్కి వచ్చేసరికి మనం ఏంటంటే కోడి కాకి డాగలు కనుక వాడుకుంటే మనకి ఈ జాములు ముసుక్కి చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆకర్జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే నెమలి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ండి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్ర నెమలి కాకి డాగ పర్ల ఎర్ర అబ్బరాసు శుద్ధ డాగ కాకి నెమలి అబ్బ్రాసు పసింగల కాకి డాగ పచ్చ నెమలి అలాగే ఎరుపు మించిన కాకి డాగ ఇవనేవి ఈ జానం మనకి చూపులకి గెలుస్తాయి ఇంకా చూపులు ఓడిపోయి చూసుకుంటే గనక బూడిద మేళ కోడి పెంగల కోడి కోడి మేళ నల్లమేల కోడి రసంగి కోడి డాగ మిరప్ప డాగ అలాగే చంద్రపెక్కల డాగ డాగపెంగల గంధ బొట్ల సేతువ ఇవనేవి ఈ చూపులకి ఓడిపోతాయి ఈ జాములో ఇంకా దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి మన కోళ్ళకి తూర్పు నుంచి పడమర వైపుగా వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాధితంగా ఎక్కువైతే ఉండేది అలా కాకుండా మీరు పడమర నుంచి తూర్పు వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వస్తుందండి సో ఫ్రెండ్స్ మరి ఏదండి మనకు వచ్చేసరికి అనేది సో ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు నక్షత్రపరంగా పరంగా గెలిచే చెప్పాను అలాగే జాముల ప్రకారంగా గెలిచి చెప్పాను అలాగే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే కూడా మన కోళ్ళకి విజయం విజయం అనేది వచ్చిందో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారనుకుంటున్నాను సో ఫ్రెండ్స్ ఈ వీడియోని అయితే మన కోళ్ళ మిత్రులకి గ్రూపుల్లోకి షేర్ చేయండి మన వీడియోకి